అయితే ఇదివరకు కాలంలో జ్వరం వస్తే జ్వరం వరకే పరిమితం అయ్యేది.
కరెక్ట్.
ఇప్పుడు జ్వరం వస్తే సైడ్ ఎఫెక్ట్ల కింద మిగతా ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి నెలకొంది.
100%
సో చూస్తూ చూస్తూ అంటే ఇంత టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఉండకపోవచ్చు.
ఉండదు.
ఎందుకంటే ఫీవర్ అనేది హై లెవెల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఫిట్స్ రావడము, కళ్ళు తిరిగి పడిపోవడము, నీరసం వచ్చేసి అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు. అంత టైం కూడా ఉండదు కాబట్టి మరి ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలి?
ఇప్పుడు చూడండి, సింపుల్గా ఒక వన్ ఇప్పుడు రూమ్లో ఒక పాము వచ్చింది అనుకోండి, రైట్, ఒక టైప్ ఆఫ్ భయం వస్తుంది.
అవును.
అది విషపాము అనుకోండి, ఇంకా పెద్ద భయం వస్తుంది. ఊహించడమే అంతే. అది విషంతో కూడిన పగతో పట్టిన పాము అనుకోండి, అసలు మరి నిద్ర రాదు. అర్థమైందా? అంటే మన బాడీ లోపల వచ్చిన జ్వరాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అరే ఏం పాములేరా అని వదిలి దానిపైన అది వెళ్ళిపోద్దులే అని అనుకుంటే ఏం కాదు. మనం ఊహించు కారణం ఏంటి?
కానీ రియాక్షన్ అనేది జరుగుతుంది కదా మన బాడీలో.
గతంలో తీసుకున్న ఒక ప్రాబ్లం. బాడీ ఎందుకు వైరస్ని తట్టుకోలేకపోతుంది? జస్ట్ ఆలోచించండి. కారణం ఏంటి? మన ఇమ్యూనిటీ లేదు. మనం ఇలాంటి కషాయాలు తీసుకోవట్లేదు, ఓన్లీ టీ కాఫీలు తాగేస్తున్నాం, బయటికి వెళ్ళి బాదం పాలు తాగేస్తున్నాం, కెమికల్ కూల్ డ్రింక్స్ తాగేస్తున్నాం. దాని గురించి ఎందుకు మాట్లాడడం? అది కూడా మాట్లాడిన తర్వాత బాడీ శరీరంలో ఉండే ఇమ్యూనిటీని తగ్గించుకుంటుంది కదా. తులసాకులు కషాయం ఎందుకు తీసుకోం? తులసి టీ ఎందుకు తీసుకోం? ఇంటి చుట్టూ తులసి ఉండేది, ఎందుకు ఊరికి తులసిని పెట్టారు? తులసి మాత ఎందుకు అయింది? నీకు తెలియకుండా తగ్గిస్తున్నాయి. 5 తులసులు ఉంటాయి. పంచి తులసి పెట్టుకున్నారు అనుకోండి, మింటు తులసి ఉంటుంది తెలుసా? ఒక మీరు ఎక్కడైనా గార్డెన్లో అడగండి, మింటు తులసి చాలా మంచిది, ఇంట్లో పెట్టుకోవాలి. అది తిన్న వెంటనే ఒక మింటు లోపల వెళ్తుంటుంది. సో పుదీనా లాగా మంచి టేస్ట్ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది? ఆల్కలైనిటీ పెరుగుతుంటుంది. సో బాడీ లోపల ఎక్కడైతే చెత్తలు ఉంటాయో అన్నీ క్లియర్ చేస్తూ ఉంటుంది. చనిపోయిన తర్వాత ఎందుకు తులసి వేస్తారు? పొట్ట లోపల ఇంకా కంపులు ఏమైనా ఉన్నట్టు పోతాయి. ఆ శరీరం శుద్ధి అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కటి వేస్తారు. సో మనం ఇన్ని తెలుసుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చింది చెయ్యాలి, చేస్తేనే అవుతుంది తప్పకుండా.
ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీ ద్వారా కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో,
హలో మేడం,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ నుంచి మేడం,
పేరు చెప్పండి.
నాగరత్నం.
నాగరత్నం గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? గోమాత సురేష్ గారిని అడగండి.
నమస్కారం మీ అందరికీ, Health ఛానల్కు అందరికీ.
నమస్తే. నమస్తే అయ్యా.
అది అమ్మాయికి ఈ మధ్యన అమ్మవారైంది, మా మనవరాలికి 7 సంవత్సరాలు ఉంటుంది సార్.
అవునండి.
అయితే అవి పొట్టంతా ఊడిపోయింది, మచ్చలు తెల్ల మచ్చలు ఉన్నాయి. అలాగే మళ్ళీ లో జ్వరం వస్తుంది, పెదాలన్నీ ఇట్లా ఎర్రగా అయినాయి, తగ్గినట్టు తగ్గుతుంది, మళ్ళీ జ్వరం వస్తుంది.
పొట్టు ఊడిపోయింది. అవును.
ఆ మచ్చలు ఉంటాయా వెళ్ళిపోతాయా, ఏం రాయాలి, ఎలా చేయాలి అని.
చాలా మంచి ప్రశ్న. కరెక్ట్ టైంలో అడిగినారు. ఇప్పుడు అమ్మవారు వస్తుంటారు, తట్టు వస్తుంది కదా. సో ఈ తట్టు అంటారు కొందరు ఊర్లో మాట్లాడేది. అంటే దీనికి ఏంటంటే
పొంగు జ్వరం, అమ్మవారు పొంగు జ్వరం.
పొంగు అమ్మవారు ఇవన్నీ అంటాం కదా. ఇప్పుడు ఆవిడకి ఏంటంటే తొక్కలు ఊడిపోయినాయి, కానీ అదంటే దాని మీద మచ్చలు ఉండిపోయినాయి. పాత తేనె అంటే అట్లీస్ట్ 10 సంవత్సరాలు పాతది ఏదైనా తేనె అందరూ దాస్తారు. తేనె అనేది ఇంట్లో దాసుకోవాలి. ఆ తేనెను రాస్తూ ఉన్నప్పుడు ఈ తొక్కలు అనేది ఊడిపోతూ ఉంటుంది, మళ్ళీ నార్మల్ శరీరం వస్తుంటుంది. తర్వాత బంతిపూలు చర్మం, బంతిపూలు బాగా ఏదైతే రెక్కలు ఉంటాయి కదా, దాన్ని పచ్చడి చేసుకుంటూ మొత్తం బాడీ అంతటికి నలుగు పిండిలో పెట్టుకోవాలి. నలుగు పిండిలో పెట్టుకున్నా కూడా తగ్గిపోతుంది. ఆరెంజ్ తొక్కల పొడి, ఇవన్నీ దొరక అంటే ఇవన్నీ ఏంటి కొత్త కొత్త చెప్తున్నారంటే మీరు ఫేస్ ప్యాక్లో వాడేదే నేను చెప్తున్నా. ఆరెంజ్ పీల్ పౌడర్ అంటారు కదా, ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా ముద్ద చేసుకొని ఆ మచ్చలు కంటించకుండా తగ్గిపోతుంటుంది. రెండోది అమ్మాయి ఏమంటుంది, జ్వరం వస్తుంది అమ్మవారు వచ్చినప్పుడు. అమ్మవారు వచ్చినప్పుడు జ్వరం వస్తే ఏమి తాగిస్తారండి? కళ్ళు తాగిస్తారు. కళ్ళు ఏం తాగితే ఏం తాగుతారు? అదే అదే అలాంటి చెప్తున్నారు. గ్రేట్, మొత్తం బాడీ డీటాక్స్ చేస్తుంది, బాడీ అంతా చలవ చేస్తుంది, ఒక మంచి స్పిరిట్ ఉంటుంది అందులో. అంటే చెట్ల ద్వారా వచ్చిన రసం, ఆ రసం కొబ్బరి నీళ్ళు మనం ఇచ్చేస్తే ఏమవుతుంది, పొటాష్ ఎక్కువ పెరిగిపోతుంది. అలా కాకుండా ఈ చెరుకు ఇది రసాలు ఇస్తుంటారు, చెరుకు బాగా పులిసిన రసం, మొలాసిస్ అనేది, లేకపోతే ఇవి ఏంటంటే బెల్లం పాకం ఇస్తుంటారు. బెల్లం బాగా పాకం చేస్తుంది అంటే మీకు తెలియాలంటే జిలేబీ పాకం. సో అలాంటివన్నీ ఇచ్చినా కూడా బాడీ ఒకసారిగా మంచిగా కఫం లోపలికి వెళ్ళి తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ఆవిడకి ఇట్లా ఆ టైంలో ఎందుకు ఇవ్వాలి, విపరీతం హీట్ వచ్చేసింది, బబుల్స్ వచ్చేసింది బయటికి. అందుకని ఏం చేయాలి, వేడిని ఇమీడియట్గా లివర్ని అంతా కంట్రోల్ చేయాలి, లేకపోతే జాండీస్ వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో కళ్ళు తాగిస్తారు. కళ్ళు తాగించిన తర్వాత ఏమవుతుంది, బాడీ అంతా ఒకసారిగా కూల్ అయిపోతుంది. సో 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి ఒక మూత లోటా తాగించిన అనుకోండి, యూరిన్ ద్వారా ఎక్కువ వేడంతా పోతూ ఉంటుంది. సో చిన్నపిల్లలకి నుంచి తక్కువ తాగిస్తారు. సో ఇవన్నీ తప్పు విషయం కాదు, అందులో మందులు వేసుకొని అమ్ముకుంటేనే తప్పు, కానీ చెట్టు రసం నీట్గా చెట్టు ఇస్తుంది కదా, మంచి రకం ఇది ఇస్తుంది కదా జ్యూస్. సో అలాంటప్పుడు ఈతకాలు చాలా బాగా పనిచేస్తుంటాయి. అవన్నీ లోపలికి ఇవ్వడం వల్ల శరీరం లోపల తాపడం అనేది జరుగుతుంది.